జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆయన ప్రముఖ Vignan విద్యా సంస్థల అధినేత లావు రత్తయ్య కుమారుడు. తనకంటూ ఒక ఇమేజ్ని లోకల్గా క్రియేట్ చేసుకున్న లీడర్. నర్సరావుపేట వైసీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు అంటే తెలియని వారే ఉండరు. మూడున్నర పదుల వయసులో రాజకీయాల్లోకి రావడం, ఎంపీగా గెలవడం, లావు కృష్ణదేవరాయలు ఇలా మంచి పేరు గుర్తింపు సంపాదించుకున్నారు సెగ్మెంట్లో. జగన్ ఆయనకి ఏరుకోరి మరీ టికెట్ ఇచ్చారు. నర్సరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని ఎమ్మెల్యే సీట్లు వైసీపీ గెలిచిందప్పుడు. ఇలా లావు శ్రీకృష్ణదేవరాయలు పేరు గల్లీ నుంచి ఢిల్లీ వరకు మారుమోగింది. యువ ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు ఢిల్లీలో తనకంటూ ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు. ఎన్నికలకు ఇక రెండు నెలల సమయమే ఉంది. ఈ సమయంలో కీలక నిర్ణయం తీసుకున్నారాయన. తాజాగా తన ఎంపీ పదవికి అలాగే వైసీపీకి రాజీనామా చేశారు. రాజకీయంగా ఆయన తీసుకున్న నిర్ణయం పెను చర్చనీయాంశమైంది. ఆయన ఏ పార్టీలో చేరబోతున్నారనేది కూడా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. రాజకీయంగా ఆయన ఎలాంటి అడుగులు వేయనున్నారో చూడాలి. ఇక ఆయన రియల్ స్టోరీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. లావు శ్రీకృష్ణదేవరాయలు ఏపీలోని గుంటూరులో డాక్టర్ లావు రత్తయ్య నిర్మలా దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన జన్మించారు. ఆయన తండ్రి లావు రత్తయ్య Vignan విద్యా సంస్థలు ఏర్పాటు చేసి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరు సంపాదించుకున్నారు. విద్య, క్రమశిక్షణ, మంచి లక్షణాలు అంటే Vignan అనే చెబుతారు. వందలాది మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుని విదేశాల్లో మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. విద్యావేత్తగా లావు రత్తయ్యకు మంచి పేరు గుర్తింపు ఉంది. గుంటూరు, విజయవాడలో విద్యా సంస్థల్లో ఒక బ్రాండ్గా Vignan ఏర్పడింది. ఇక ఆయన కుమారుణ్ణి ఓ టీచర్ దగ్గర ఉంచి చదువు చెప్పించారు. తన కుమారుణ్ణి ఎంతో క్రమశిక్షణతో పెంచారు. అంతేకాదు, పుస్తకాలు, న్యూస్ పేపర్లు చదవడం చిన్నతనం నుంచి ఆయన కుమారుడికి అలవాటు చేశారు. తెలుగు ఎంతో స్పష్టంగా, అర్థవంతంగా మాట్లాడతారాయన. ప్రాథమిక విద్య అయిన తర్వాత ఉన్నత విద్య విదేశాల్లో పూర్తి చేశారు కృష్ణదేవరాయ. ఆస్ట్రేలియాలోని లాట్రోబ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ మీడియా స్టడీస్లో పూర్తి చేశారు. విదేశాల నుంచి తర్వాత భారత్కు వచ్చి తన తండ్రి వ్యాపారాలు దగ్గర ఉండి చూసుకున్నారు. అలాగే విద్యా సంస్థల బాధ్యత కూడా తీసుకుని ముందుండి నడిపిస్తున్నారు. Srikrishnadevaraya Lavu educational society vice చైర్మన్గా ఉన్నారు. లావు రత్తయ్య గారికి కూడా ప్రజాసేవ అంటే ఎంతో ఇష్టం. రాజకీయాల్లోకి రావాలని అనుకున్నారు. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో లోక్సత్తా పార్టీ తరఫున మల్కాజ్గిరి సెగ్మెంట్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ తన విద్యా సంస్థలతో బిజీగా గడిపారు. ఇక తన కుమారుణ్ణి రాజకీయంగా ముందుకు తీసుకువచ్చారు ఆయన. రాజకీయాలంటే కృష్ణదేవరాయలకు ఆసక్తి ఉంది. ఎన్నికలకు ముందు వైసీపీ అధినేత జగన్ సమక్షంలో లావు రత్తయ్య ఆయన కుమారుడు వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లావు రత్తయ్య కుమారుడు కృష్ణదేవరాయలకు ఎంపీ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నర్సరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేశారు ఆయన. తెలుగుదేశం పార్టీ తరపున రాయపాటి సాంబశివరావు పోటీ చేశారు. రాయపాటిపై సుమారు లక్షా యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీతో కృష్ణదేవరాయ గెలుపొందారు. తొలిసారి ఎంపీగా గెలిచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు.
లావు శ్రీకృష్ణ రెండు వేల పంతొమ్మిదిలో ఐఐటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించిన కౌన్సిల్ కమిటీ సభ్యుడిగా కూడా నియమితుడయ్యారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు మేఘన. ఆమె ఓ ప్రముఖ డాక్టర్. వారికి ఒక కుమారుడు రతన్ కూడా ఉన్నారు. ఇక ఆయన ఆస్తి సుమారు యాభై కోట్లకు పైగానే ఉంటుందంటారు. లావు శ్రీకృష్ణదేవరాయ జనవరి ఇరవై మూడో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఒక్కసారిగా అందరినీ షాక్కి గురిచేశారు. వచ్చే ఎన్నికల్లో నర్సరావుపేట నుంచి బీసీకి సీటు ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. రాజీనామా తర్వాత ఆయన మాట్లాడారు. పల్నాడు ప్రజలు తనను ఎంతగానో ఆదరించారని చెప్పారు. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించారని గుర్తు చేశారు. తాను కూడా ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేశానని, గత పదిహేను రోజులుగా పార్టీలో అనిశ్చితి నెలకొందని తెలియజేశారు. తన టికెట్ విషయంలో క్యాడర్ కన్ఫ్యూజన్ ఏర్పడిందని, అయితే అనిశ్చితికి తెరదించాలనే ఉద్దేశంతోనే పార్టీకి రాజీనామా చేశానని కృష్ణదేవరాయ తెలియజేశారు. గత కొద్ది రోజుల ముందు లావు శ్రీకృష్ణదేవరాయలకి నర్సరావుపేట నుంచి కాకుండా గుంటూరు నుంచి పోటీ చేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి సూచించారు. దీనికి ఆయన నిరాకరించారు. ఆ పార్లమెంటు పరిధిలోని వైసీపీ ఎమ్మెల్యేలు కూడా కృష్ణదేవరాయలకి అవకాశం ఇవ్వాలని సీఎంను కోరినట్టు కూడా ఆనాడు వార్తలు వచ్చాయి. ఇప్పటికే తనకు నర్సరావుపేట ఇస్తేనే పోటీ చేస్తానని, లేని పక్షంలో బరి నుంచి తప్పుకుంటానని కూడా ఆయన తేల్చి చెప్పారు అధిష్టానానికి. గత ఎన్నికల్లో నర్సరావుపేట ఎంపీగా పోటీ చేసిన లావు కృష్ణదేవరాయలు గెలుపొందారు. ఇక్కడ గత నాలుగున్నర సంవత్సరాలుగా నియోజకవర్గ అభివృద్ధికి బాగా కృషి చేశారు. నేరుగా ఢిల్లీ పెద్దలతో పరిచయాలు ఏర్పరచుకుని ఎంపీలాడ్ నిధులు కూడా తీసుకొచ్చారు. తన పార్లమెంట్ స్థానం పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు కేటాయింపులు కూడా చేశారు. కీలక సమస్యలకు పరిష్కార మార్గం చూపారని ఆయనకు మంచి పేరు ఉంది. లావు శ్రీకృష్ణదేవరాయల స్థానంలో నర్సరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి బీసీ అభ్యర్థిని బరిలో దించుతారని ప్రచారం జరుగుతోంది వైసీపీ తరపున. మరి చూడాలి, వైసీపీ నుంచి బయటకు వచ్చిన ఆయన రాజకీయంగా ఎలా అడుగులు ముందుకు వేస్తారు. ఆయన టీడీపీలో చేరతారా లేదా జాతీయ పార్టీ బీజేపీ వైపు చూస్తారా, కాంగ్రెస్ వైపు చూస్తారా అనేది కూడా చర్చగా ఉంది. మీ అభిప్రాయం ప్రకారం నర్సరావుపేట నుంచి వచ్చే ఎన్నికల్లో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? ఇక్కడ రాజకీయం బట్టి ఏ పార్టీ గెలవచ్చని భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.